అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. అయితే చెవుడు గురించి చాలామందికి చెవిపోట్లు, చెవుడు ఇట్లా ఉంటుంది కదా, కర్ణ రోగములు, దాని గురించి చెప్తున్నాను. మాచికాయలను ఆవు పంచికంతో నూరి మేకపాలు నూనె కలిపి తైలపాకంగా కాచి చెవులో పోసుకుంటే చెవుడు మానిపోతుంది. ఇంకొకటి ఏంటంటే కామెర్ల రోగం, పచ్చ కామర్లు, ఉబ్బు కామర్లు ఇట్లా వస్తాయి కదా. అయితే తెల్ల కాకరకాయ గింజలు తీసుకొచ్చి దాన్ని కొంచెం నీళ్లు పోసి దాన్ని గంధం తీసి సాయంత్రం పూట అది కళ్ళల్లో పెట్టాలి. మరుసటి రోజు కళ్ళు ఎర్రగా అయితే ఒక రోజు ఆపాలి, ఇంకొక రోజు పెట్టాలి. పెడితే మీకు కామిల రోగం అనేది హరించిపోతుంది. పచ్చకామరు అంటే పథ్యం ఏంటంటే సొంటి కొమ్ములు వేసి కాచిన పాలు, ఆవు పాలతోనే అన్నం తినాలి. తింటే మీకు కామిళ్ళ రోగం అనేది హరిస్తుంది. లేకపోతే ముదురు వేప చెక్క కషాయం లేదా తిప్పతీగ కషాయం తేనె కలిపి తాగిన కామిళ్ళ రోగం హరించిపోతుంది. ఏదది? ముదురు వేప చెక్క కషాయం లేదా తిప్పతీగ కషాయంలో తేనె కలుపుకొని తాగిన కామిర్ల రోగం అనేది పోతుంది. ఇంకొకటి ఉబ్బుసము దగ్గులకు జ్వరాలకు ఉత్తరేణి సమూల భస్మము అరచిన్నము మొదలుకొని 2 చిన్నముల వరకు బలమును అనుసరించి తేనెతో కలిపి ఇచ్చిన దగ్గు ఉబ్బుసము అన్నీ పోతాయి. ఉత్తరేణి అంటే అది, ఉత్తరేణి అంటే అది అపమార్గ అంటారు దాన్ని. దాన్ని సమూల భస్మము చేసి అదే తేనెతోని నాకిన ఉబ్బుసం దగ్గు అన్నీ పోతుంది. ఒక్క చిట్కెడు 2 చిట్కెలు మన బలం ఎంత ఉందో దాన్ని బట్టి చేయాలి. బాగా నాకద్దు, తొందరగా పోతుందని. ఇక దవడ బిళ్ళలకు, నల్ల దవడ బిళ్ళలు కుతికెలు కుతికెలు అంటారు కదా, దవడ బిళ్ళలకు నల్ల చామకాడల రసము ఉప్పు కలిపి పూసిన దవడ బిళ్ళలు మానిపోతాయి. లేదా జాజికాయ నీటిలో అరగదీసి గంధం రాచిన దవడ బిళ్ళలు అనేది మానిపోతుంది. లేదా ముసాంబరం హారతి కర్పూరం వీని మర్రి పాలతో నూరి పట్టు వేసిన దవడ బిళ్ళలు మానిపోతాయి. లేదా నల్ల మందు హారతి కర్పూరం వీనిని సమానంగా నూరి కలిపి కొబ్బరి నూనెతో రాచిన దవడ బిళ్ళలు అనేది మానిపోతాయి. అవిసి ఆకు పసరు దూదిని తడిపి పట్టు వేసిన దవడ బిళ్ళలు హరించిపోతాయి.
గజ్జి తామరకు వేపాకు బూడిద తేనెలో పూసిన, నీరుడి విత్తులు మజ్జిగ నానబెట్టి నూరి పూసిన, నీలి ఆకును నూరి నూనెలో కలిపి రాచిన గజ్జి తామర అనేది పోతుంది. లేకపోతే నేల ఉసిరి ఆకును చల్లతో నూరి పూసిన గజ్జి తామర పోతుంది. లేకపోతే కుప్పింటి హరిత మంజరి అంటారు, కుప్పింటిలా కొంత సున్నం కలిపి నేల ఉసిరి, కుప్పింటి, యాప చిగుర్లు పెట్టి గజ్జి తామర దురద బిడద దెబ్బకు 3 రోజుల అలా ఖతం. అట్లా. ఓకే, వీడియో షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. ఇంకా చాలా విద్యలు పెడతా, అది అన్ని వ్యాధుల గురించి పెడతా. కీళ్ళవాతం గురించి టాబ్లెట్లు మింగి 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 మూత్రంలో ప్రోటీన్ పోతుంది. ఈ కీళ్ళ వాతం అంటే అబ్బో తేలు కుట్టినట్టు ఉంటుంది. పథ్యం బాగా కాపాడాలి. నెక్స్ట్ వీడియో కీళ్ళ వాతం గురించి పర్ఫెక్ట్ వీడియో పెడతా. అన్నీ కూడా పక్షవాతం గురించి పెడతా, ఆమవాతం, అపనవాతం, గుర్రవాతం, రుద్రశివాతం, అన్ని వాతాలు, సయ్యాటిక, ఇట్లా సయ్యాటిక అంటే గుద్రశివాతం, వశపడని నొప్పి ఉంటుంది. భగంద్రం గురించి పెడతా, పైల్స్ గురించి పెడతా, కిడ్నీ స్టోన్ గురించి పెడతా, అంటే మూత్రపిండాల రాళ్ళు ఆపరేషన్ చేసుకుంటే మళ్ళీ వస్తాను. మంచి మంచి వీడియోలు పెడతా, అందరికి షేర్ చేయర్రి. నేను కడుపులో దాచుకోకుండా అన్నీ పెట్టేస్తా, అందరికి షేర్ చేయర్రి. దాచుకుంటే ఏం లాభం లేదు, 10 మందికి పంచితే మన విలువ పెరుగుతుంది, మనం లేకున్నా గుర్తు చేస్తారు. రైట్, అల్లా హాఫీజ్, అల్లా ఆప్కు సలామత్ రఖే, తందురుస్త్ రఖే, ఖుష్ రఖే.